తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలో శ్రీకృష్ణ యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని కార్తీక వన సమారాధన, వన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. సంఘ అధ్యక్షుడు గాలి బంగారయ్య, సెక్రటరీ గుడ్ల వెంకటనారాయణ పర్యవేక్షణలో జరిగిన కార్యక్రమంలో చిన్నారుల కోసం వివిధ సాంస్కృతిక, ఆటల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. సంఘ కుటుంబాల పిల్లలకు స్కాలర్షిప్లు పంపిణీ చేశారు. ముఖ్య అతిథులుగా మంత్రి కందుల దుర్గేష్, ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు, మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాసనాయుడు, మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ, రాష్ట్రీయ హిందూ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఉక్కుపల్లి గోపాలకృష్ణ యాదవ్, కారెళ్ల చంద్రమోహన్ యాదవ్, నాటేగల సుబ్బా యాదవ్, కొమ్ముల వెంకటేశ్వరరావు, రంగా రమేష్, పువ్వుల రతీదేవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పట్టిక ఫ్యాక్టరీ ఆవరణలో రెండవ సంవత్సరం వనభోజనాల కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో యాదవ సోదరి సోదరుమణులు, బంధుమిత్రులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ వనభోజనాల కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఈ వనభోజనాలు అనే కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహిస్తున్నామంటే, గత కొన్ని సంవత్సరాలుగా పూర్వకాలం నుండి కూడా ఈ వనభోజనాల కార్యక్రమాన్ని పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, బంధుమిత్రులందరూ కూడా ఈ వన భోజనాలకు ఇచ్చేసి అందరూ కూడా ఐకమత్యంగా వనభోజనాలు చేసి ఉల్లాసంగా ఉత్సాహంగా గడపాలని, సంబంధాలు అంటే ఐక్యత పెరగాలని మన మన సంఘం తరపున మన యాదవుల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పిల్లలకి ఆట పోటీలు, అలాగే పెద్దలకు లేడీస్కి ప్రత్యేకంగా ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే చిరు సత్కారాలు మన యాదవ సంఘ సోదరులకు, పెద్దలకు, అలాగే రాజకీయ నాయకులకు, ముఖ్యమైన అతిథులందరినీ కూడా మనం ఈ కార్యక్రమానికి పిలవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మొదటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా దిగ్విజయంగా చేస్తున్నాం.
మా శ్రీకృష్ణ యాదవ్ సంక్షేమ సంఘం చెప్పేదే చేస్తుంది, చేసేదే చెప్తుంది, చెయ్యి చెయ్యంది ఏది చెప్పదు, చేసేదే చెప్తుంది. అలాగే మా సంఘం అందరినీ కలుపుకుని ఏక సంఘంగా ఏకతాటి మీద వెళ్ళే ఉద్దేశంతో ఈ సంఘం స్థాపించడం జరిగింది. మా సంఘం తరపున పది మందికి ఉపయోగపడే విధంగా, మన సంఘానికి ఉపయోగపడే విధంగానే మా సంఘ సభ్యులు ఉన్నారు. అలాగే ఈ రెండు సంవత్సరాల నుంచి ఈ కార్తీక వన సమారాధనని మా యాదవ సంఘ సభ్యులు మా అందరూ కలిసి కలిసికట్టుగా ఏకతాటి మీదగా వెళుతూ మా సంఘానికి తమ తమకు తోచిన విధంగా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు చేస్తున్న మా తోటి యాదవ సంఘ సభ్యులందరికీ నా మనస్ఫూర్తి వారు ధన్యవాదాలు.
ఇంకా దిగ్విజయంగా ఇంకా ఎక్కువ మందితోటి జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. వీళ్ళు ఇక్కడ ఈ రోజున స్కాలర్షిప్లు ఇవ్వడం ఏంటి, లక్కీ డిప్పులు ఏంటి, పిల్లల ఆటపాటలు, ఆట ఆటల పోటీలు, ఇవన్నీ ఇలాగే మరింత ఎక్కువగా మరింత మన యాదవ సోదరుల సహకారంతో ఇంకా దిగ్విజయంగా ఎన్నో సంవత్సరాలు జరగాలని మరి మరి కోరుకుంటున్నాం. వీళ్ళందరికీ కూడా, విచ్చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాం. వీళ్ళు ఇలాగే అందరినీ కలుపుకుని ఇంకా దిగ్విజయంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మన శ్రీకృష్ణ యాదవ సంఘం వన కార్తీక వన సమారాధన మన పటీ ఫ్యాక్టరీ ఆవరణలో ఇది రెండవసారి. మొదటి సంవత్సరం రెండు వేల నాలుగులో పెట్టుకున్నాం నూతన వర్గం. రెండో వర్గం రెండోసారి ఇక్కడ వనభోజనాలు చేసుకున్నాం. అక్కడ అందరూ చాలా గట్టిగా మనకి మన సంఘ నాయకులందరూ బంధుమిత్రులతో అందరూ చాలా అందంగా సరదాగా వస్తున్నారు ఆటపాటలతోటి. అలాగే ప్రోగ్రామ్స్ కూడా మన మాస్టర్లు టీచర్లు అందరూ చాలా బాగా కండక్ట్ చేస్తున్నారు. అలాగే మన సంసగూడెం యాదవ సంఘం సభ్యులు, అట్లపాడు యాదవ సంఘం సభ్యులు, విజయశ్వరం యాదవ సంఘం సభ్యులు, అలాగే మన చుట్టుపక్కల ఉన్న తిమ్మరాజుపాలెం అందరూ మన సభ్యులు మనకు సహ సహకారం అందిస్తున్నారు అందరూ. అలాగే మన తోటి యాదవ సంఘం సభ్యులు పెద్దలు వాళ్ళకి తోచిన చేసి మన ఈ యొక్క భోజనాలకి అన్ని అన్ని కార్యక్రమాలకి వాళ్ళు మాకు ఎంతగానో తోడు తోడుండి ఈ కార్యక్రమాన్ని ఎదురు నడిపించే నడిపిస్తున్నారు. టెన్త్ క్లాసులో యాభై ఐదు ఐదు వందలు దాటిన వారికి మన యాదవ సంక్షేమ మన శ్రీకృష్ణ యాదవ సంక్షేమ తరఫున స్కాలర్షిప్ల కింద చిన్న అమౌంట్ అమౌంట్ ఇస్తున్నాం. ఇంటర్మీడియట్కి టెన్త్ క్లాస్ వాళ్ళకి ఇలా అమౌంట్ ఇచ్చి స్కాలర్షిప్ సత్కారం చేసి, అలాగే మన రిటైర్డ్ ఎంప్లాయ్ ఎంప్లాయీస్ కూడా మనం చిరు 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 సన్మానం చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం కూడా మనకి పెద్దలు చాలా మంది సహకరించినారు. వారికి వారి కుటుంబానికి మా యాదవ సంఘం సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ యొక్క కార్తీక మాసంలో ఎంతో గొప్ప మాసం ఇది. దేవతలందరూ కూడా మరి ఈ యొక్క కార్తీక మాసంలో అందరూ కూడా మనకి ఆశీస్సులు అందించేటువంటి మాసం కాబట్టి అందరం కూడా ఆ దేవతల్ని స్మరించుకుందాం. నేను చెప్పిన విధంగా మీరు చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
చాలా సంతోషంగా ఉంది. కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తున్నటువంటి శ్రీ కృష్ణ యాదవ సంక్షేమ సంఘం వారు, ముఖ్యంగా బంగారయ్య గారికి, వెంకటనారాయణ గారికి, మిగతా కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాగ కార్తీక మాసంలో అందరం కలిసి ఒక చోట కూర్చుని ఒక పక్కన ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకుంటూ, ఒక పక్కన అక్కడ పూజ చేసుకుని మళ్ళీ అందరూ సహపంక్తి భోజనాలు చేయడం ద్వారా మనలో ఉన్నటువంటి ఐక్యతని చూపించే విధంగా, దాంతోపాటు ఇలాంటి పవిత్ర మాసంలో అందరం కలిసి పిల్ల పాపలతోటి ఒక చోట ఉండి మన మనసుల్ని పూర్తిగా కలుపుకుని అందరూ కలిసి ముందుకెళ్లాలనేటువంటి ఆలోచనతో, ఐకమత్యంతో ముందుకెళ్తున్నటువంటి కార్యక్రమాలే ఈ వన సమారాధన కార్యక్రమాలు. ఈ కార్యక్రమాల్ని ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటున్నటువంటి మీకు, పాల్గొంటున్నటువంటి మీకు కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, సమాజ హితాన్ని కోరేటువంటి కులాలు కొన్ని ఉంటాయి. వారు సాధారణంగా ఏ రకమైన ఘర్షణ వాతావరణానికి కానీ ఇతరత్ర వేరే విషయాల్లో తలదూర్చకుండా అందరూ మన వాళ్లే, అందరూ కలిసి ఉండాలని ఆలోచించేటువంటి కులాలు, అందులో యాదవ కులం చాలా ముఖ్యమైన కులం అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా కేవలం ఒక నియోజకవర్గంలోనో, ఒక పట్టణంలోనో, లేకపోతే ఒక జిల్లాలోనో, ఒక రాష్ట్రంలోనే కాకుండా యావత్ భారతదేశం ఉన్నటువంటి కులం మీ యాదవ కులం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. జాతీయ స్థాయిలో కూడా చాలా గొప్ప వ్యక్తులు రాజకీయంగా కానీ సామాజికంగా కానీ పేరెన్నికైనటువంటి నాయకులు మీ కులం నుంచి ఉద్భవించారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి చేసిన వారు కానీ, బీహార్ ముఖ్యమంత్రి చేసిన వారు కానీ వారందరూ యాదవ కులానికి చెందిన వారు చాలామంది చేశారు. అటువంటి ఒక మహోన్నతమైనటువంటి రాజకీయ పరంపర ఉన్నటువంటి మీ కులానికి సంబంధించి మన రాష్ట్రంలో కూడా సరైనటువంటి అవకాశాలు రావాలనేటువంటి మాటని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ మీకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాస్ గారు మీ అందరికీ కావలసిన వ్యక్తి, అలాగే మాకు కూడా బాగా సన్నిహితులైనటువంటి వ్యక్తి. ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన అందరితో కలిసిమెలిసి వెళ్ళేటువంటి విధానం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా నాకు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా నాకు సన్నిహిత మిత్రులు మన కొలుసు పార్థసారథి గారు, వారు కూడా మీ కులానికి చెందిన వారే, వారు కూడా చాలా సన్నిహితంగా ఉంటాం. ఇలాగా నేను రాజమండ్రిలో కానీ మన నిడదవోలులో కానీ నాకు అనేక మంది యాదవ మిత్రులు ఉన్నారు. అందరం కలిసిమెలిసి ప్రయాణం చేస్తాం. తప్పకుండా నేను మంత్రిగా, ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీ అందరితో కలిసిమెలిసి మీ సమస్యల్ని పరిష్కరించడానికి నిరంతరం కృషి చేస్తానని, మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాననేటువంటి మాటను మరొకసారి తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశాన్ని నాకు కల్పించినందుకు మీ కమిటీ వారికి, మీ అందరికీ కూడా ప్రత్యేక